బ్యాచిలర్ ఆఫ్ లవ్ నాలుగో భాగం. స్కూల్ నుంచి వచ్చాక కాలనీ ఫ్రెండ్స్తో ఆటలాడి ఇంటికి చేరాడు అనిల్. వరండాలో సైకిల్ పెట్టి స్టాండ్ వేస్తుండగా గేట్ తీసుకుని లోపలికి వచ్చాడు బాలు. ఇంతవరకు బాలు గురించి వినడమే తప్ప చూడని అనిల్ కొత్త వ్యక్తి ఎవరా అన్నట్లుగా చూశాడు. వరండా మెట్లెక్కిన బాలు, బాబు మీ నానమ్మని పిలుస్తావా అని అడిగాడు. ఎందుకు? అసలేం కావాలో చెప్పండి తల ఎగిరేసి అన్నాడు అనిల్. ఈ టాబ్లెట్స్ తెమ్మన్నారు, ఇవ్వాలి అన్నాడు చేతిలో చిన్న కవర్ని చూపిస్తూ. ఇంతలో బయటకొచ్చిన జానకమ్మ, బాలు తెచ్చావా అని అడిగింది. ఇదిగోండి అంటూ ఇచ్చాడు బాలు. ఇద్దర్నీ పరీక్షగా చూస్తూ నిలబడిన అనిల్కి అతనెవరైంది అప్పుడు అర్థమైంది. బాలు వరండా రూంలో దిగింది తమరేనా అని అడిగాడు. ఎస్. ఇంతకీ తమరెవరు? తమాషాగా కళ్ళెగరేసి అడిగాడు బాలు. నేను అనిల్ని చెప్పాడు. అలా చెప్తే ఎలా తెలుస్తుందిరా? నువ్వేమైనా ప్రైమ్ మినిస్టర్వా? వీడు నా మనవడు, చెప్పాగదా గడుగ్గాయని, వీడే అంది జానకమ్మ. నేనేం అలా కాదు చెప్పి కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు అనిల్. జానకమ్మతో మాట్లాడి తన రూంలోకెళ్ళి తలుపు దగ్గరగా వేశాడు బాలు. అందుకోసమే చూస్తున్నట్లుగా ఉన్న అనిల్ లేచి బాలు దగ్గరికెళ్ళాడు. ఈ రూమ్ని ఇప్పటివరకు నేను అక్క వాడుకున్నాం. మాకు ఇష్టం లేకపోయినా నాన్న ఇలా రెంట్కి ఇచ్చారు. మాకేం నచ్చలేదు ఉక్రోషం నిండిన గొంతుతో చెప్పాడు అనిల్. బాలుకి నవ్వొచ్చింది. మహా ఉంటే పద్నాలుగేళ్లు ఉంటాయేమో అనిల్కి. ఇంకా హై స్కూల్లో చదువు. ఇంట్లో గారాబానికి, స్కూల్లో పెంకితనానికి, చదువుల్లో ఆటల్లో చురుగ్గా ఉండే పిల్లలకి ప్రతిరూపంలా కనిపిస్తున్న అనిల్ని చూస్తుంటే తను పెరిగిన హాస్టల్లోని యాభై అరవై మంది పిల్లలు గుర్తొచ్చారు. పిల్లల్లో సహజంగా ఉండే నాది అనే మనస్తత్వం గురించి తెలిసిన బాలు, ఛ అలా అనకు, ఇది నీ రూమే అనుకో. జస్ట్ నేను రాత్రిళ్ళు వచ్చి నిద్రపోతుంటాను, ఓకేనా? నీ పుస్తకాలు, ఆట సామాను ఈ రూంలోనే పెట్టుకో అనిల్, రా లోపలికి అంటూ భుజం మీద చెయ్యేసి అనిల్ని రూంలోకి తీసుకెళ్లాడు బాలు. లోపల రూమ్ అంతా నీట్గా సర్దినట్లు కనిపించింది. గోడకి మంచి సీనరీతో కూడిన పోస్టర్, టేబుల్, బుక్స్ ఇలా అన్నీ చూశాడు అనిల్. ఇంత నీట్గా ఎప్పుడూ లేదు ఈ రూమ్. బాగా సర్దావు బాలు, గుడ్ అన్నాడు అనిల్. ఆ? ఆశ్చర్యంగా అన్నాడు బాలు. నిన్ను బాలు అని పిలుస్తా, ఓకేనా? నా క్రికెట్ కిట్ ఇక్కడే పెడతా అన్నాడు అనిల్. సరే సరే అన్నాడు బాలు. చప్పున ఇంట్లోకి పరిగెత్తి క్రికెట్ బ్యాట్లు, స్టంప్స్ లాంటి సరంజామా అంతా తెచ్చి బాలు రూంలో ఒక మూల పెట్టాడు. ఇప్పుడు హ్యాపీనా అడిగాడు బాలు. బదులుగా నవ్వి, మనిద్దరం ఫ్రెండ్స్, నీకు బైక్ ఉందా అడిగాడు. ప్చ్ లేదుగా అన్నాడు బాలు. అయ్యో ఉంటుందని ఆశపడ్డానే, అక్కతో కూడా చెప్పా, నన్ను తిట్టింది, ఇప్పుడు తను ఆనందిస్తుందిలే అన్నాడు అనిల్. మీ అక్క పేరేంటి అడిగాడు బాలు. అక్క పేరా? ఎందుకు? చెప్పను పో తుంటరిగా అంటూ పరిగెత్తాడు అనిల్. ఆ కుర్రాడి మాటలు, ప్రవర్తన చూస్తుంటే తన హాస్టల్ వాతావరణం గుర్తొచ్చింది బాలుకి. చిన్నగా నిట్టూర్చాడు. Blood is thicker than water పుస్తకంలో ఉన్నది చదువుతూ, అక్క ఈ వాక్యానికి అర్థమేంటి అడిగాడు అనిల్. రైటింగ్ టేబుల్ ముందు చిన్న బెడ్ ల్యాంప్ వెలుగులో రికార్డు రాసుకుంటున్న స్వప్న తల తిప్పి తమ్ముడి వైపు చూసింది.
దివాన్ కాటు మీద అడ్డదిడ్డంగా పడేసిన పుస్తకాల మధ్య నిర్లక్ష్యంగా పడుకుని ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ చదువుతూ ఆమెనే చూస్తున్నాడు అనిల్. అది కూడా తెలీదా? నీళ్లకన్నా రక్తం చిక్కగా ఉంటుంది అని. దీన్ని ఎలా చెప్తారంటే రక్త సంబంధం గాఢమైందని, స్ట్రాంగ్గా ఉంటుందని. మామూలు రిలేషన్స్ కన్నా బ్లడ్ రిలేషన్స్ గాఢంగా ఉంటాయని. మట్టి బుర్రకి అర్థమైందా? రికార్డు రాసుకుంటూ చెప్పింది స్వప్న. అక్క చెప్పిన వివరణని మనసులోకి ఎక్కించుకున్నాడో లేదో తెలియదు కానీ ఆ బుక్ చదువుతూ అలాగే నిద్రలోకి జారిపోబోతూ ఏదో గుర్తొచ్చినట్లుగా అక్కా, ఇందాక బాలుని కలిశానే అన్నాడు. రూంలోకి వెళ్ళావా అడిగింది. వెళ్ళా, చక్కగా సర్దుకున్నాడు రూమ్ని. నా ఆట వస్తువులన్నీ అక్కడే పెట్టుకోనిచ్చాడు చెప్పాడు. పర్వాలేదే, ఇంతకీ బైక్ ఉందా లేదా అడిగింది స్వప్న. అడగలేదు, తనే ఏదో అడిగాడు, నీకెందుకు చెప్పాలి అని వచ్చేశా. అక్క ముఖంలోకి తమాషాగా చూశాడు. ఏమడిగాడేంటి? మీ అక్క పేరేంటి అన్నాడు. నీకెందుకు, నేను చెప్పను అన్నానులే. చ, అలా అనకూడదు అసంకల్పితంగా అంది స్వప్న. అప్పుడు ఆమెకి అర్ధరాత్రి దాటాక తోటలో దొంగలాగా కనిపించిన బాలు అనే యువకుడి అస్పష్ట రూపం గుర్తొచ్చింది. కొన్ని క్షణాలు మౌనంగానే ఉంది. కాసేపట్లో అనిల్ నిద్రలోకి జారుకున్నాడు. రికార్డు వరకు ముగించాక స్వప్న అక్కడే కూర్చుండిపోయింది. ఎందుకో నిద్ర రానట్లుగా కళ్ళు పొడిగా మారాయి. కిటికీలోంచి చీకటి కనిపిస్తుంది. అప్పుడు ఆమెకి వరండా రూము కుర్రాడు బాలు నిన్నట్లాగా మళ్ళీ తోటలో తిరుగుతున్నాడేమోననిపించింది. చప్పున లేచి బయటవైపు లైట్ ఆన్ చేసింది. చూస్తే ఎవరూ కనిపించలేదు. ఆ లైట్ అలాగే ఉంచి మళ్ళీ టేబుల్ ల్యాంప్ ఆన్ చేసింది. అక్కడే ఉన్న తన డైరీ తెరిచింది. అంతకు ముందు రోజు బాలు అనే పేరు రాసిన పేజీలో అక్షరాల్ని కొట్టేస్తూ పిచ్చి గీతలు గజిబిజిగా డిస్టర్బ్ అయిన మనసులా చిరాకుగా కనిపించాయి. అప్పుడామె మనసు కూడా ఏదోలా చిరాకుగా అనిపించింది. తన కాలేజీ క్లాస్మేట్స్, చుట్టూ ఉన్న సొసైటీ, అమ్మాయిలు అబ్బాయిలు, స్నేహాలు, కలివిడిగా విచ్చలవిడిగా తిరగడాలు, ప్రేమలు, విడిపోవడాలు, ద్వేషాలు, కోపాలు అన్నీ కలగాపులగమై మనసులో ఆలోచనలు అల్లుకుపోయాయి. అలానే కూర్చుండిపోయింది స్వప్న. సరిగ్గా అదే సమయంలో ఇంట్లో తమ్ముడు శ్రీకాంత్ కాలేజ్ బుక్ చదువుకుంటూ ఉంటే మూగదైపోయిన అనిత అనే అమ్మాయి రైటింగ్ ప్యాడ్కి క్లిప్ చేసిన అందమైన డిజైన్తో ఉన్న గులాబీ రంగు పేపర్ మీద స్కెచ్ పెన్తో రాయసాగింది. ప్రేమ రూపంలేని కెమికల్ రియాక్షన్. దీనికి ప్రారంభ ముగింపు రెండూ ఉండవు. ప్రేమ ఆకాశం లాంటిది. కనిపించని శూన్యంలో విశ్వంలోని నక్షత్రాల్ని, గ్రహాల్ని, పాలపుంతల్ని నియంత్రించే అద్వితీయమైన శక్తి లాంటిది. దీనికి హద్దులు సరిహద్దులు ఉండవు. వర్షించే మేఘాన్ని తాకాలనుకుంటే చేతికి అందదు. ఆ మేఘం కురిపించిన వాన చుక్కలే మనకు మిగులుతాయి. అదే ప్రేమ. రంగు, రుచి, వాసన లేని స్వచ్ఛమైన బాష్పకణం.
ప్రేమ బతికిస్తుంది. బతుకుని ఇస్తుంది. ప్రేమించడం, ఆ ప్రేమని వ్యక్తపరచడం, స్వచ్ఛమైన గాఢమైన ప్రేమని గుండె నాలుగు గదుల్లో పచ్చటి జ్ఞాపకాలుగా, నులివెచ్చటి అనుభూతులుగా మలుచుకోవడం ఎంతమందికి తెలుస్తుంది? నిన్ను చూసి ఎన్నో రోజులైంది. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? నీకోసమే ఎదురుచూసే నీ నేను. రాయడం పూర్తిచేశాక ఈజీ చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అనిత. అప్పుడు ఆమె కళ్ళల్లో ఏవేవో దృశ్యాలు గిర్రున తిరిగాయి. తన చేతుల్తో శశాంక్ ని చుట్టేసి దగ్గరికి హత్తుకున్న క్షణాలు. అతని గుండె మీద తలానించి అల్లుకున్న నిశ్శబ్దంలోంచి అతని గుండె లయబద్ధంగా కొట్టుకునే శబ్దం వింటూ కళ్ళు మూసుకున్న సన్నివేశాలు. తన లేత పెదవులతో ముడివడిన అతని పెదవుల వెచ్చదనం, ముద్దులతో చేసుకున్న వాగ్దానాలు గుర్తొచ్చాయి. అంతగా ఇష్టపడి ప్రేమించిన తను విషం కలిపిన జ్యూస్ బాటిల్ ని ఈ చేతులతోనే శశాంక్ కి అందించింది. ఈ చేతులతో అతని జీవితాన్ని పెనవేసుకుని ఇదే చేతులతో మృత్యువుకి అప్పగించింది. జరిగిపోయిన సంఘటన మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం రాసాగింది. మనసుని బ్లాంక్ గా మార్చుకుంటూ కొన్ని క్షణాలు అలాగే కళ్ళు మూసుకుంది అనిత. శశాంక్! శశాంక్! గుండె గదుల్లో గుడిగంటలా ఈ పేరు మార్మోగేలా పదే పదే తలుచుకుంటూ పిలుచుకుంది. గొంతుదాటి మాటగా మారలేని ఈ అక్షరాలు గుండె గదుల్లో మాత్రం మార్మోగాయి. ప్రేమ కోసం అతను చనిపోయాడు. ప్రేమతోనే ఆమె ఇంకా బతికి ఉంది. ఈ లోకంలో లేని అతణ్ణి ఎంత త్వరగా చేరాలా అని ఎదురుచూస్తూ. ఏదో గుర్తొచ్చినట్లుగా చప్పున లేచి రైటింగ్ ప్యాడ్ కి క్లిప్ చేసిన ఇంతసేపూ తను రాసిన పేపర్ని తీసి నీట్ గా మడతలు పెట్టింది అనిత. అదే హాల్లో అప్పటిదాకా చదువుకుంటున్న శ్రీకాంత్ నిద్ర వస్తుండటంతో ఆవలించి క్రచెస్ తో గదిలోకి వెళ్ళబోయాడు. తమ్ముణ్ణి చూసి ఈజీ చైర్ లోంచి లేచింది అనిత. అనితని చూసి బ్లాంక్ గా నవ్వాడు శ్రీకాంత్. చిన్నగా తలూపిన ఆమె అతడి దగ్గరకొచ్చి అప్పటిదాకా రాసిన పేపర్ని మడతలు పెట్టి అతని చేతికిచ్చి సరేనా అన్నట్లుగా తలూపింది. అక్క ఇచ్చిన పేపర్ని చూడగానే తను ఏం చేయాలో శ్రీకాంత్ కి అర్థమైపోయింది. టేబుల్ మీద ఉన్న కాలేజీ బ్యాగ్ తీసి లైబ్రరీలో రేపు వాపసు చేయాల్సిన రిఫరెన్స్ బుక్కు మధ్య పేజీల్లో దాన్ని ఉంచాడు. తమ్ముడు చేస్తున్న పని గమనిస్తున్న అనిత ముఖంలో ఏదో తెలియని అనుభూతి. కళ్ళలో ఒక విధమైన దిగులు, బెంగ, సంతృప్తి అన్నీ కలగాపులగంగా కనిపించాయి. సరే అక్కా! రేపు లైబ్రరీలో రిటర్న్ చేస్తాను ఈ బుక్ ని. ఇది అందరికీ కావాల్సిన రిఫరెన్స్ బుక్. రేపు ఎవరో ఒకరు తీసుకెళ్తారు. చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు శ్రీకాంత్. కాలేజీ బస్ దిగి ఇంటికెళ్తుంది స్వప్న. చిన్నప్పటి క్లాస్ మేట్ సందీప్ చదువు ఆపేసి అల్లరి చిల్లరగా తిరుగుతూ అమ్మాయిల్ని టీజింగ్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్తో కలిసి బస్ స్టాప్ కి ఇంటికి మధ్య ఉన్న రోడ్లోని టీ స్టాల్ దగ్గర బైకుల మధ్య కూర్చుని వచ్చే పోయేవాళ్ళని కామెంట్ చేయడం స్వప్న గమనిస్తూనే ఉంది. ఈ మధ్య సందీప్ తను కనిపించగానే ఏదో వంకతో స్వప్న అని పిలిచి మాట్లాడాలని ప్రయత్నిస్తుంటే తను చిరాకుగా ముఖం తిప్పుకుని వెళ్ళిపోతుంది.
ఇప్పుడు సరిగ్గా అక్కడే టీ స్టాల్ దగ్గర తన గ్యాంగ్తో కూర్చుని ఉన్నాడు సందీప్. దూరం నుంచే తనని చూసి అతని దగ్గరికి రావడం గమనించింది స్వప్న. వాడికి గట్టి వార్నింగ్ ఇవ్వాలని ప్రతిసారి అనుకుంటుంది. కానీ తెలియని భయంతో నోరు పెగలడం లేదు. నాన్నకి వీడి గురించి చెప్తే ఆయన ఏమైనా హడావిడి చేస్తారేమో అని భయం. ఏం చేయాలో తెలియనట్లుగా నడవసాగింది. దగ్గరకొచ్చిన సందీప్, ఏం స్వప్న, మీ వరండా రూము మా ఫ్రెండ్కి కావాలని చెప్పా కదా, వేరే వాళ్ళకి ఇచ్చేశారేంటి? నా మాట అంటే లెక్కలేదా? దబాయించాడు. సందీప్ ఇలా అంటాడని ఊహించని స్వప్న ధైర్యం తెచ్చుకుని, ఓవర్ చేస్తున్నావు, మా ఇల్లు మా ఇష్టం, ఎక్కువగా మాట్లాడకు అంది. సందీప్కి సర్రున కోపం వచ్చింది. ఏంటి చాలా దూరం వచ్చావే? అవన్నీ నాకు అనవసరం, రెండు రోజుల్లో ఖాళీ చేయించి మా ఫ్రెండ్కి ఇవ్వాలి, అర్థమైందా? చాలా ర్యాష్గా అన్నాడు. దాంతో స్వప్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరిగ్గా అదే సమయంలో టీ స్టాల్ దగ్గర నిలబడి ఉన్న ఒక యువకుడు సగం తాగిన టీ గ్లాస్ని అక్కడ పెట్టి కూల్గా నడుచుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏంటి బాస్ గొడవేంటి? రూమ్ ఖాళీ అంటున్నావేంటి? కూల్గా అన్నాడు. సందీప్ అతడి వైపు ముఖం చిట్లించి చూసి, ఏయ్ నీకెందుకోయ్, నీ పని చూసుకో అన్నాడు. ఆహా, రోడ్డు మీద అమ్మాయిని దబాయిస్తుంటేను అన్నాడు. ఎవడ్రా నువ్వు? మా పర్సనల్ మ్యాటర్ నీకెందుకు, పో కసిరాడు సందీప్. పర్సనల్ మ్యాటరా? సారీ అన్నయ్య అని చెప్పి రెండడుగులు వెనక్కేశాడతను. అప్పుడు నోరు విప్పింది స్వప్న. అది కాదు, మా వరండా రూము వాడి ఫ్రెండ్కి ఇవ్వమని గొడవ చేస్తున్నాడు, వీడికి ఇదే పని ఈవ్ టీజింగ్ చేయడం అంది. స్వప్న వైపు అలాగే చూస్తూ సందీప్తో, అదేంటి బాస్ పర్సనల్ మ్యాటర్ అన్నావు? మళ్ళీ స్వప్నం చూసి, మీ ఇల్లు మీ ఇష్టం కదండి, నేనైతే చెప్పు తీసి నాలుగు తగిలించేవాణ్ణి అని చెప్పి మరో రెండు అడుగులు వెనక్కి వేసి తమాషా చూస్తూ నిలబడ్డాడు. ఏరా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనెవరో తెలుసా? చూపుడు వేలుతో బెదిరిస్తూ అన్నాడు సందీప్. అప్పుడొచ్చింది స్వప్నకి మొండి ధైర్యం. ఏంట్రా వాగుతున్నావు? ఆవారాలాగా గాలికి తిరిగే నీకు భయపడాలా? మా ఇల్లు మా ఇష్టం, మాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం అంటూ చప్పున కిందకి వంగి చెప్పు తీసుకుంది స్వప్న. ఊహించని పరిణామానికి సందీప్ షాక్ అయ్యాడు. అందరి ముందు నిజంగానే స్వప్న తిరగబడితే ఇలా ఊహించి వెంటనే వెనక్కి తిరిగి ఏమీ మాట్లాడకుండా టీ స్టాల్ దగ్గరికెళ్ళి బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. దాంతో అతని ఫ్రెండ్స్ కూడా ఎవరికి వాళ్ళు జారుకున్నారు. దాంతో స్వప్నకి గుండె నిండా నవ్వు ఆనందం పొంగాయి. అమ్మయ్య అనిపించింది. కొద్ది దూరంలో నిలబడి ఉన్న ఆ అపరిచిత యువకుడిని చూసి చిన్నగా రిలీఫ్గా నవ్వింది. చాలా thanks అండి, మీరు అలా చెప్పకపోతే ఇంత ధైర్యం వచ్చేది కాదు. వీడికి రోజు భయపడుతూనే ఉండేదాన్ని అంది. దీనికి thanks ఎందుకు, ఇలాంటి వెధవలకి ఒక్కసారన్నా దెబ్బలు పడాల్సిందే అన్నాడు. ఇక అక్కడ ఉండలేనట్టుగా ముందుకి అడుగులేస్తూ, ఎనీవే మెనీ మెనీ thanks, నా పేరు స్వప్న, బాయ్ చెప్పి వెళ్ళింది. పొడవాటి సిమెంటు రోడ్డు మీద వడివడిగా నడుస్తున్న ఆమెనే చూస్తూ ఉండిపోయాడు అతను. సరిగ్గా అప్పుడు అతని భుజం మీద చెయ్యేసి, హాయ్ బాలు, ఏం చేస్తున్నావు అంటూ పిలిచారు ఎవరో. వెనక్కి తిరిగి చూస్తే ఆరుగురు పిల్లలు క్రికెట్ బ్యాట్లతో అనిల్. ఏంటి బాలు ఏం చేస్తున్నావు, ఆఫీస్ నుంచి త్వరగా వచ్చావా అన్నాడు. ఏమీ లేదు. అవును, నిన్నడిగితే చెప్పను పో అన్నావు, మీ అక్క పేరు తెలిసిందిలే సరదాగా అన్నాడు బాలు. అవునా, చెప్పు చూద్దాం. క్రికెట్ బ్యాటు భుజం మీద పెట్టుకుని అడిగాడు.
చెప్పనా చెప్పనా చెప్పేస్తున్నా స్వప్న అన్నాడు బాలు. నీకెలా తెలుసు? అర్థం కానట్లుగా అడిగాడు అనిల్. నవ్వి ఊరుకున్నాడు బాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.